నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. Ramagundam MLA Makkan Singh press meet. వెల్లి విరిసిన సేవా నిరతి. ఇద్దరు కార్మిక సంఘాల నేతల మధ్య కుమ్ములాట. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam నియోజకవర్గ పరిధిలోని ప్రతి ఎకరాకు సాగునీరు అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తున్నదని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న పెద్దపల్లి జరిగిన సభలో బండలవాగు ప్రాజెక్టుతో పాటుగా పాలకుర్తి లిఫ్టు, పత్తిపాక రిజర్వాయర్ను పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నూతన విద్యుత్ పరిశ్రమలతో పాటుగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇటీవల గోదావరిఖనిలో నర్సింగ్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సింగరేణి సంస్థ సహకారంతో ప్రత్యేక నిధులు కేటాయించి గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో మోడల్ షాపింగ్ కాంప్లెక్స్తో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నదన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రామగుండంను పూర్తిగా విస్మరించిందని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రామగుండంకు పూర్వవైభవం తీసుకువస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ ప్రెస్ మీట్లో పార్టీ కార్పొరేటర్లు, నాయకులు ఉన్నారు.
ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా సంవత్సర కాలం పూర్తవుతా ఉంది. 7 తారీఖు అయితే ప్రభుత్వం ఏర్పడ్డది, కానీ ఇప్పటికీ సంవత్సరం పూర్తయింది. మీ అందరికీ తెలుసు, అనేక సార్లు మనం మాట్లాడుకున్నాం. ప్రభుత్వం వచ్చిన 3 నెలలేమో ప్రభుత్వ ఏర్పాట్ల కొరకు సమయం సరిపోయింది. 4 నెలలు పార్లమెంట్ ఎన్నికల్లో కోర్టుతో సరిపోయింది.
7 నెలలు దీనిలోనే పోతే తతిమ 4 నెలలుగా ప్రభుత్వం పూర్తి శాతం సంక్షేమం వైపు ప్రభుత్వానికి పూర్వవైభవం తీసుకొచ్చే ప్రయత్నంలో నిమగ్నమైంది. గత పాలకులు 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పాలన చేసి 7,50,000 కోట్ల అప్పు మిగిలిచ్చి కనీసం జీతాలు లేకుండా చేసి పోయినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. కానీ ఈ ప్రభుత్వం దేనికి కూడా వెనక్కి పోకుండా, అధైర్యపడకుండా ఇచ్చిన మాటను ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఎక్కడా కూడా ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారికి ఇబ్బంది రాకుండా ఇవాళ భారతదేశంలోనే కనీవిని ఎరగని రీతిలో పనిచేస్తూ ముందుకెళ్తా ఉంది. దాంతోపాటు 6 గ్యారంటీల్లో 6 గ్యారంటీలో కాకుండా ఇలా రైతు రుణమాఫీ 31,000 కోట్ల రుణమాఫీ కొనసాగించడం భారతదేశంలో ఈ రాష్ట్రం అన్ని రాష్ట్రాలకు మరి ఆదర్శంగా నిలిచేటువంటి విషయంగా ముందుకు పోతాం. మీ అందరికీ తెలుసు, నిన్న ముఖ్యమంత్రి గారు, మా మంత్రివర్గ అందరూ కూడా మాట్లాడడం జరిగింది. మీరు చూసినారు, ఈరోజు మీడియాలో కూడా వచ్చింది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఇవి మేము కట్టిన తర్వాతనే ఆ నీటితోటే ఈ రాష్ట్రంలో వ్యవసాయం పండింది, లేకపోతే తెలంగాణలో వ్యవసాయం పండించే పరిస్థితి లేదని చెప్పిన కేసీఆర్ గారి యొక్క మాటలు మనం ఒకసారి మననం చేసుకోవాలి. ఆ మేడిగడ్డ మధ్యలోనే కూలింది, అన్నారం పనికి రాకుండా అయింది, సుందిలా దేనికి పనికి రాకుండా అయింది. ఇవి పనికి వచ్చినప్పుడు కేవలం రివర్స్ పంపింగ్ వాటర్ మన ఊరిని ముంచింది, మన ఊరికి అవతల ఆత్మహత్యలకు కారణమైన ప్లేస్గా మారింది తప్ప దేనికి పనికిరాదు. ఇవాళ వరుణదేవుడు ఇచ్చేటువంటి వరుణ ఈ కాలంలో పండించే పంట ఈ వర్షాల ప్రభావంతో మరి రాష్ట్రంలోనే అత్యధిక దిగుబడి, వరి దిగుబడి తీసుకొచ్చి భారతదేశంలోనే పెద్ద పంట వేసిన చరిత్ర నిలిచింది. దాంట్లో పెద్దపల్లి is the highest. దాంట్లో సన్నాలు వేస్తే ఇవాళ వేసిన పంట ఎక్కడ కూడా ఒక గింజ నష్టం జరగకుండా అన్ని కొంటూ ఇవాళ సన్నాలకు 500 బోనస్లు ఇస్తా ఉంటే ఇవాళ రైతుల కుటుంబాల్లో లక్ష్మీ దేవత కళకళలాడుతూ ఇవాళ వరాలు వాళ్ళ ఇళ్లలో సంబరాలు జరుగుతూ ఉన్నాయి. మొనక రైతు మన దగ్గర మన ప్రాంతంలో కుక్కలగూడకు సంబంధించిన 85,000 రూపాయలు వచ్చినాయి నాకు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇంకొకైనా ఒక కుటుంబంలో వారి అన్నదమ్ములు అందరు కలిసి చేసుకుంటే 8,70,000 రూపాయలు మాకు బోనస్ వచ్చిందని చెప్తున్నటువంటి తీరు ఒక అద్భుతం. ఇవాళ రైతు రుణమాఫీ 2 లక్షలు, దాంతోపాటు ఇవాళ బోనస్ రేటు పంట ఎక్కడ గింజ కట్ చేయకుండా, ఎక్కడ ఇబ్బంది పడకుండా పండించిన పంటను ప్రభుత్వం తీసుకోవడంతో పాటు వాళ్ళు ప్రైవేటుగా అమ్ముకోవాలన్నా ఇంకెవరికైనా ఇచ్చుకోవాలన్నా కూడా పూర్తిగా స్వేచ్ఛ కల్పించినటువంటి ఒక తీరును ఇలా రైతు అన్నం పెట్టేవాడు దేవుడు, ఆ రైతు ముఖాన చిరునవ్వులు ఉండాలనేటువంటి ఒక సంకల్పం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం గర్వంగా నిర్వహిస్తుందన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి దాంతోపాటు ఇలా ఉద్యోగ కల్పన ఈ సంవత్సర కాలంలో గత 10 సంవత్సరాల ప్రభుత్వం ఇంకే ప్రభుత్వం అయినా ఎవరు చేయలేని పనులు 50,000 పూర్తి చేసి నిన్న ఇంకో 10,000 మందికి, అంటే సుమారుగా 60,000 మందికి అలా ఉద్యోగాలు కల్పించినటువంటి చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో మనకి దక్కిందని చెప్పి గర్వంగా చెప్తాము. ఇది మా యొక్క చిత్తశుద్ధి. దీంతో పాటు అనేక అంశాలు, అభివృద్ధి అంశాల్లో వరంగల్లో మొన్న మన రైతు సదస్సు కావచ్చు, మహిళలను కోటీశ్వరులు చేయడంలో, ఇవన్నీ మీకు తెలిసిన అంశాలు. అన్నిటికంటే ముఖ్యంగా మా పెద్దపల్లి జిల్లాకు వచ్చేసరికి నిన్న స్వయంగా ముఖ్యమంత్రి గారు మా శ్రీధర్ బాబు గారి యొక్క ప్రోత్సాహంతో, చొరవతో నేను, మా విజయరమణారావు గారు, లక్ష్మణ్ కుమార్ గారు అనేక సార్లు ఒత్తిడి తీసుకొచ్చి అడిగిన ధరమిల ఇలా పత్తిపాక రిజర్వాయర్ని కట్టి ఏదైతే టేలెంట్ ప్రాంతాల్లో నీళ్లు రాకుండా ఇబ్బంది పెడుతున్నారో అన్ని ప్రాంతాలకు నీళ్ళు వచ్చే దిశగా దాదాపు 2,500 కోట్లతో ప్రపోజల్స్ మొదలుపెట్టి ఆ కార్యాచరణ చేయడానికి ముందుకు రావడం పెద్దపల్లి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హర్షించేటువంటి గొప్ప విషయంగా నేను భావిస్తాను. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. దాంతోపాటు పాలకుర్తి లిఫ్ట్ దాదాపు 15,000 ఎకరాల ఆయకట్టుకి 354 కోట్లతో ఎస్టిమేషన్ చేసి ఒక టెక్నికల్ లింక్తో ఇప్పటికీ ఆగిపోయింది, లేకుంటే నిన్న అనౌన్స్ అయిపోయేది అఫీషియల్గా. అది కూడా క్లియర్ చేసి త్వరితగతిగా పూర్తి చేస్తానన్న వారికి రామగుండం నియోజకవర్గం పాలకుర్తి ప్రజలకు 100కు 100%. ఎందుకంటే ఎల్లంపల్లి నీళ్ల ద్వారా ఆ రోజుల్లోనే రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క గుంట భూమికి పూర్తి శాతం నీళ్ళు ఇచ్చిన తర్వాతనే బయటికి పోతాయి అన్నటువంటి ఒక మాట ఆ రోజు ఇవ్వడం జరిగింది. దురదృష్టం జరగలేదు ఇన్ని సంవత్సరాలు. ఇప్పుడు 10 సంవత్సరాలు అంతకుముందు ఉన్నటువంటి శాసనసభ్యులు ఇప్పుడున్న శాసనసభ్యులు కూడా పట్టించుకోలే. నిన్ననే సాయంత్రం 9 గంటల తర్వాత 10 రోజుల్లో యుద్ధ ప్రతిపాదికన సబ్ స్టేషన్స్ పూర్తి చేసినారు. అది కొంచెం ముందు తెలిస్తే ఉంటే అధికారికంగా అయ్యేది. ఇప్పుడు అది ప్రారంభానికి ఈ క్షణమన్నా కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉంది. త్వరలో మరొకసారి ముఖ్యమంత్రి గారితో ఇంకా మంత్రి గారితో దాన్ని ప్రారంభం చేస్తాం. దాదాపు 19,000 ఎకరాలకి సాగునీరు ఇచ్చే కార్యక్రమం ఈ మండలవాగు ప్రాజెక్ట్. దాంతోపాటు పాలకుర్తిలో ఇంకో లిఫ్ట్, పాలకుర్తి ఎల్లంపల్లి లిఫ్ట్, దాని ద్వారా 15,000 ఎకరాల ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి ఇవాళ ప్రభుత్వం నిధులు కేటాయిస్తానడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. మీ అందరూ చూస్తా ఉన్నారు, రామగుండానికి గతంలో దాదాపు 280 కోట్లు ఇప్పటికే డెవలప్మెంట్ మీద గ్రౌండ్ అయినాయి. అమృత్ స్కీమ్ కావచ్చు, టీఎఫ్ఐడిసి కావచ్చు, మినరల్ కావచ్చు, స్పెషల్ ఫండ్ కావచ్చు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇలా కొత్తగా నిన్న ముఖ్యమంత్రి గారు మా ప్రాంతానికి వచ్చినప్పుడు రామగుండంలో పెద్దపల్లి జిల్లా 1500 కోట్లు ఇస్తే దాంట్లో రామగుండం భాగం 60 కోట్లతో ఆర్ఎండ్బి నిధులు, రామగుండంలో ఫ్లైఓవర్ నుంచి అంతర్గాంకి ఫ్లైఓవర్, డబల్ రోడ్, పల్లె ప్రాంతాల్లో డబల్ రోడ్, సర్వీస్ రోడ్కి 60 కోట్ల 50 లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ఒక గొప్ప మరి ఆ వెంకటరెడ్డి గారికి, ఆర్ఎండ్బి మినిస్టర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, ప్రత్యేకంగా దాని గురించి పోరాటం చేసి తెచ్చిన శ్రీధర్ బాబు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఇంటిగ్రేటెడ్ స్కూల్ 27 ఎకరాల్లో రామగుండం అంతర్గాం రోడ్లో ఏదైతే కబ్రస్థాన్ దగ్గర ఉందో ఈ ఫ్లైఓవర్ వరకు అక్కడికి పోతుంది. దాని పక్కనే 27 ఎకరాల్లో 100 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఈరోజు శాంక్షన్ కావడం మరి అదొక గొప్ప వరంగా భావిస్తా ఉన్నాం. అదనంగా నర్సింగ్ కాలేజ్ అడ్మిషన్స్ కూడా పూర్తయినాయి. దాని బిల్డింగ్ కన్స్ట్రక్షన్ గా నిన్న సీఎం గారి ద్వారా శంకుస్థాపన జరిగింది 26 కోట్లతో అనే విషయాన్ని చెప్తా ఉన్నాం. దాంతోపాటు మున్సిపాలిటీ రామగుండంలో, రామగుండం టౌన్ 4 డివిజన్లు, ఇంకా కొన్ని డివిజన్లో రోడ్స్ యూజీడీల కొరకి 20 కోట్ల రూపాయలు శాంక్షన్ అయిందన్న విషయాన్ని మీకు అందరికీ చెప్తాను. జీవో టెండర్ కూడా అవుతుంది, జీవో కూడా అన్నీ వచ్చేసినాయి, అన్నీ కూడా నిన్ననే వచ్చినాయి. దీంతో పాటు సింగరేణి సంబంధించిన డిపార్ట్మెంట్ తోటి గోదావరి ఖనిలో చౌరస్తా ప్రాంతంలో కమర్షియల్ కాంప్లెక్స్ కట్టడానికి 15 కోట్ల రూపాయలు మంజూరైనాయి. వారం 15 రోజులు టెండర్ పూర్తయి పనులు ప్రారంభమైన విషయాన్ని ఈ ప్రాంతంలో ఎప్పుడెప్పుడు కమర్షియల్ కాంప్లెక్స్ అవుతుందా, ఇది అయ్యే పనేనా, దీన్ని వట్టిగానే ఇచ్చేస్తా ఉన్నారు, అనేక రాద్ధాంతాలు చేస్తున్నటువంటి వారికి ఇది ఒక జవాబుగా మరి తీసుకోవాలి. అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ త్వరలో ప్రారంభిస్తున్న విషయాన్ని చెప్తా ఉన్నాను. దాంతోపాటు జేఎన్టీయూస్ నుంచి 5th line వరకు 4 లైన్ రోడ్డు, అదే మాదిరిగా మంతిని నుంచి మన పాత లెవెల్ క్లెయిమ్ మీదుగా 4 వీలర్ వెహికల్ పోయే విధంగా సేమ్ తార్ రోడ్ వేసేటువంటి ఒక చిన్న రోడ్డు. ఎందుకంటే ఓపెన్ కాస్ట్ మైనింగ్ వచ్చింది కాబట్టి ఆ కమ్యూనికేషన్ రోడ్ లేకుండా ఇబ్బంది పడకుండా 4 లైన్ కాకుండా 4 వీలర్ పోయేంత సైజు రోడ్ని ఏర్పాటు చేయడానికి కూడా నిధులు శాంక్షన్ కావడం, దాంతోపాటు అంతర్గతంగా ఉన్నటువంటి ఇవన్నీ కూడా చేసే కార్యక్రమానికి ఈరోజు మేము చెప్తా ఉన్నాం. నిన్న
సేవా సంకల్పంతో మానవీయత చూపడం సమాజ బాధ్యత అని ఐసీఐ నారీ సెల్ బాల సురక్ష child safety volunteer K Manjula అన్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని మార్కండేయ కాలనీలోని కరీంనగర్ ఆశాజ్యోతిలోని దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులైన చిన్నారులకు అజ్ఞాత దాత సహకారంతో పౌష్టికాహారాన్ని మంజుల చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు అబ్బా రమేష్, ముద్దసాని సంధ్యారెడ్డి, మానస, కవిత, మమత, లావణ్య, జ్యోతి తదితరులు ఉన్నారు.
ఇప్పటి వరకు కూడా అవేర్నెస్ ఉంది, కానీ అందరిలో ఇంకా చులకన భావన ఉంది. ఇక్కడ చూసే పిల్లలు సరే పాజిటివ్ అని అందరికీ తెలుసు, ఇప్పుడు మనందరికీ తెలుసు కదా. కానీ బయటకు వెళ్ళిన తర్వాత కూడా కొంతమంది పెద్ద పిల్లలు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ స్టేటస్ తెలుసు. ఈ పిల్లలు తెలియదు. ఈ చిన్న పిల్లలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మందులు వేసుకుంటున్నారు, పొద్దున సాయంత్రం మందులు మాత్రం వేసుకుంటారు. అవి ఎందుకు వేసుకుంటున్నాం, ఎలా వేసుకుంటున్నాం, దానికి కారణం ఏంటనే విషయం మాత్రం వాళ్ళకి తెలియదు. పెద్ద పిల్లలకైతే తెలుసు కొంతవరకు, అంటే పూర్తిగా అవగాహన ఉందా లేదా అనేది కూడా మేము ఇప్పటి వరకు ప్రశ్న చేయలేదు. స్కూల్కి వెళ్తున్నారు, మీ బుక్స్ పట్టుకుని వెళ్తున్నారు అంటే మరి మనం ఏం చేయాలి? మంచిగా తిండి తినాలి కదా, అవునా? ఇంట్లో అమ్మ పెడుతుంది, అమ్మమ్మ పెడుతుంది, నాన్నమ్మ పెడుతుంది, నాకు ఇది నచ్చలేదు అనేది వదిలేసి పోతాం మనం స్కూల్కి? పోం కదా. నచ్చినా నచ్చకపోయినా మన పెద్దవాళ్ళు మనకు అన్నం పెడుతున్నారంటే అది ఇష్టం ఉన్నా లేకున్నా తినాలి, ఎందుకంటే భగవంతుడు ఇస్తున్నాడు కదా మనకి, అవునా? మనకి ఇప్పుడు అన్నం పడేసినాం అనుకో, మళ్ళీ మనకి అన్నం కావాలంటే దొరుకుతుందా? సో మనకి ఎంత కావాలో అంతే అన్నం వేసుకుని ఆ అన్నంని కావాల్సినంత తిని మళ్ళీ కావాలంటే అమ్మ నాకు మళ్ళీ కొంచెం వెయ్యి అని వేసుకోవాలి కదా.
ఇప్పుడు మనం అన్నం పడేసినాం అనుకో, అప్పుడు మళ్ళీ మళ్ళీ మనకు దొరుకుతుందా అన్నం? దొరకదు కదా. అట్లనే మనకి ఇంట్లో వాళ్ళు ఏది పెడితే అది తినాలి. ఆకుకూర అయినా సరే, పప్పులైనా సరే, చికెన్ అయినా, మటన్ అయినా, కోడిగుడ్డు అయినా, ఏది పెట్టినా తినాలి. తింటారా? చారు చారు పోసుకుని పెరిగేసుకుని తింటారా లేదా? సో ఇవన్నీ తింటేనే మనకి పోషకాహారం, అంతే కదా. విటమిన్స్ అన్నీ ఉంటాయి కదా అందులో, ప్రోటీన్స్ అవన్నీ ఉంటాయి దాంట్లో. బలవర్ధకమైన ఫుడ్ అంతా ఉంటుంది ఆకుకూరల్లో, బీర.
సేవా సంకల్పానికి చిరునామాగా ఉండే కుర్మ కుటుంబంలో ఈరోజు మరోమారు సేవా స్ఫూర్తి విరాజిల్లింది, ప్రజ్వరిల్లింది. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో సుపరిచితులైన కుర్మ శ్రీనివాస్ సతీమణి రాధిక పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా రాధిక కొడుకు, కోడలు తేజేంద్ర, మౌనిక, కూతురు, అల్లుడు గట్టు భువనచంద్ర, లక్ష్మి ప్రణీత, మనవడు ధనుష్ చంద్ర శుభాకాంక్షలు అందించారు. రాధిక పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో కుర్మ కుటుంబం నిస్సాయులకు అపన్న హస్తం అందించింది. సింగరేణిలో అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉన్న RG1 general manager కార్యాలయంలో ఓ రెండు కార్మిక సంఘాలకు చెందిన బడా నేతల మధ్య కీచులాట ఈరోజు జరిగింది. ఒకరిపై ఒకరు బూతుల పురాణం కురిపించుకున్నారు. ఓ దశలో ముష్టి యుద్ధం చేసుకునే పరిస్థితి అక్కడ నెలకొంది. అక్కడున్న సింగరేణి అధికారులు, ఎస్ఎన్పిసి జవాన్లు సముదాయించి ఆ ఇద్దరిని పంపించి వేయడంతో వివాదం సద్దుమణిగింది. RG1 general manager కార్యాలయ వేదికగా కుమ్మలాడుకున్న వారు ఎవరో కాదు, యూనియన్ నేతలు మడ్డి ఎల్లగౌడ్, రియాజ్ అహ్మద్. అసలు విషయంలోకి వస్తే జీఎం ఆఫీసులోని డీజీఎం పర్సనల్ విభాగంలో ఈ ఇద్దరు నాయకులు ఒకరినొకరు ఎదురుపడ్డారు. ఏమైందో ఏమో కానీ ఒకరినొకరు ఒక్కసారిగా తిట్టుకున్నారు. ఇద్దరిలో ఓ నేత కొట్టడానికి కుర్చీ లేపడంతో ఈ గొడవ తీవ్ర స్థాయికి చేరింది. తిట్ల దాడి చేసుకున్నారు. ఈ గొడవను పూర్తిగా చిత్రీకరించిన ఎస్ఎన్పిసి ఈ వీడియోను సింగరేణి ఉన్నతాధికారులకు పంపించగా తాము చిత్రీకరించిన వీడియోను గోప్యంగా ఉంచుతున్నారు. కానీ ఓ నాయకుడి మాటల దాడిని మాత్రం కొందరు బయటివారు చిత్రీకరించారు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇదిలా ఉండగా హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ మీద ఏఐటీసీ నేత మడ్డి ఎల్లయ్య గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తూ ఉంది.
రారా నువ్వు. నువ్వెవడు? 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 నువ్వేమంటావు నన్ను? గుర్తింపు సంఘం నువ్వెందుకంటావు? నువ్వెందుకు? ఏది సీటర్ రా నువ్వు? అరే నువ్వు రౌడీ షీటర్ నీ మీద అయింది, నా మీద కాదు. నువ్వు రౌడీ షీటర్ అయినా అరే నువ్వైనా అరే పోయినా కార్మికుల సార్ సిటీ సస్పెండ్ ఏమంటాడు? లీడర్ వీడు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.